హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మీకు అంతలా నెగిటివ్ కలిగించడానికి కారణాలు ఏమై ఉండవచ్చు, ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు దీంట్లో నుంచి ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే నేను ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల ఏది వస్తుందో నాకు కూడా తెలియదు. 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ గురించి అయితే చెప్తానండి. Bottom of the deck queen of cups వచ్చింది. తనకైతే కొన్ని అడిక్షన్స్ అయితే ఉన్నాయి. మరి వారు దేనికి దేనికి అలవాటు పడిపోయి మీకు ద్రోహం అనేది అది చేశారో, ఎందుకు నెగిటివిటీ కలిగించారో చూద్దాం. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నానండి. హెర్మెట్. మీ యొక్క వ్యక్తి యొక్క హెల్త్ అయితే అంత బాగలేదు. తను అన్నిటికీ పర్ఫెక్ట్ పర్సన్ అయితే కాదు. కొంత అన్ఫిట్ అనేది తన దగ్గర ఉంది. తన లోపల హెల్త్ ఇష్యూస్ పరంగా కూడా కొన్ని ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అయితే ఉండడం అయితే జరిగింది. మీకు కూడా ఆ వ్యక్తి గురించి అన్నీ తెలిసి ఉండకపోవచ్చు. తను మీ దగ్గర ఏదైనా సీక్రెట్ మెయింటైన్ చేయొచ్చు. అందువల్ల కూడా మీ పర్సన్ మిమ్మల్ని దూరంగా పెట్టి ఉండవచ్చండి. హెల్త్ ఇష్యూస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. తనకు ఆరోగ్యం అయితే అంత బాగోలేదు. అంటే వారితోటి ఉండడం వల్ల వారి గురించి తెలుసుకొని ఇతరులకు చెప్తారనైనా, లేదంటే తన నుంచి మీకేదైనా డిసీజెస్ వస్తాయన్న కాజెస్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఇంక ఇందులో ఎలాంటి సినారియోస్ కనబడతాయో కూడా చూద్దామండి.
వారు ఇప్పుడు ఎట్ ప్రజెంట్ కూడా గతంలో మీతోటి ఉన్నప్పుడు ఆ పర్సన్ ఒక సైకో బిహేవియర్ లాగా ఉండేది. బట్ ఇప్పుడైతే వారు హెల్త్ పరంగా అన్ఫిట్గా ఉన్నారు. మీకు వారికి ఇద్దరికి కూడా ఎలాంటి కాంటాక్ట్ కమ్యూనికేషన్ లేకుండా అయితే ఎగ్జాక్ట్గా 3 ఇయర్స్ అయితే అవుతుంది. కానీ మీరిద్దరూ కూడా లివింగ్లో అంటే లివింగ్ అనేది స్టార్ట్ చేసేసి 10 ఇయర్స్ ఎబో అవుతుంది. మీ వ్యక్తికి మీకైతే 35 to 45 years మధ్యలో కూడా మీరిద్దరూ ఉండి ఉంటారండి. సెకండ్ వన్ రివీల్ చేస్తూ ఉన్నాను. ఆ పర్సన్ కూడా అంటే ఈ జీవితం అనే ప్రయాణంలో అలసిపోయి ఇక నేను ఫైట్ చేయలేను, నాకు ఈ జీవితమే వద్దు అనుకునే స్టేజ్కి మీ పర్సన్ కూడా వచ్చారు. అంటే తాను కూడా చాలా డకముక్కీలు అయితే తిని ఉన్నారండి. అంటే ఆటుపోట్లు మీ జీవితంలోనే కాదు తన జీవితంలో మీకు చేసిన దానికి కూడా తను కర్మ అనేది అనుభవిస్తూ ఉన్నారు. తను మరి ఎలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళారు, అందుకు కారణాలు ఏవై ఉండొచ్చు, తనకు ఎవరెవరు ద్రోహం చేశారు, తన వాళ్ళే చేశారా, తనను ఎవరైతే తను నమ్ముకున్న రొమాంటిక్ థర్డ్ పార్టీయే చేసిందా, లేదా ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతూ ఉన్నారా చూద్దాం. మీకైతే కావాలని మీరు తనతోటి ఉన్నప్పుడైతే ఆ వ్యక్తి అయితే అన్నిటికీ సూటబుల్ పర్సన్ అయితే కాదు. తనలో ఉన్న తన లైఫ్ సీక్రెట్స్ అన్నీ మీకు తెలియద్దనే ఆ పర్సన్ మిమ్మల్ని ఒక దగ్గర వారొక దగ్గర వండుకుంటూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే చెప్పారు. మీకు చూపెట్టింది ఒక జీవితము, మీ వెనకాల నడిచింది ఇంకొకటి. అందుకు తన ఫ్యామిలీ యొక్క పూర్తి సహకారాలు ఆ వ్యక్తికి అయితే ఉన్నాయండి. మీ పర్సన్కి అయితే కొన్ని హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. థర్డ్ వన్ రివీల్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆ పర్సన్ దేవుడిని వేడుకుంటూ ఉన్నారు, నా పర్సన్కి నేను చేసిన ద్రోహమే నాకు తిరిగి వచ్చింది అనేసి. అంటే పశ్చాత్తాపం అనేది పడుతూ ఉన్నారు, రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయి, అంత బాగోలేదు అక్కడ. మీ పర్సన్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ సిచ్యువేషన్స్ అన్నీ కూడా రాంగ్గా తలక్రిందులుగా ఉన్నాయి. బట్ అవి మీ కళ్ళకు చాలా అందంగా థర్డ్ పార్టీ తోటి అందంగా ఎంటర్టైన్మెంట్ చేసుకునేది వర్షన్లో కూడా మీకు కనబడి ఉండొచ్చు. అంటే కొందరు ఏంటంటే చింత చచ్చినా పులుపు చావది అని అంటారు కదా. అంటే ఇప్పుడు మీ దగ్గర ఫెయిల్ అయ్యారు, వాళ్ళ దగ్గర అయినా పాస్ అయినట్టుగా చూపెట్టకపోతే వాళ్ళ ఈగో యాటిట్యూడ్ మొత్తం దెబ్బతింటుంది. కాబట్టి వీళ్ళు ఏంటంటే భార్య అయినా భర్త అయినా వీళ్ళు ద్రోహం చేసి వాళ్ళు థర్డ్ పార్టీ తోటి ఉన్నట్టుగా షో చేసుకోవడం అనేది జరుగుతుంది. మీ వ్యక్తి కూడా చేస్తుంది అదే. ఫోర్త్ కార్డు రివీల్ చేస్తూ ఉన్నాను. స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నారు ఆ వ్యక్తి. ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. అతనికి హెల్త్ ఇష్యూస్ 100% ఉన్నాయి. మళ్ళీ మీరు దూరం అయిపోతూ ఉన్నారన్న బాధ కూడా వారిలో కనబడుతుంది. వారి హెల్త్ వారిని బాధిస్తుందని వారికి ముందే తెలుసు. కానీ మీ జీవితంలోకి వచ్చి మీకు అన్యాయం చేసి మీకు జీవితం అనేది లేకుండా చేసి ఇప్పుడు మీరు వేరొకరి సొంతం కాబోతూ ఉన్నారు అని కూడా మీ వ్యక్తి అయితే బాధపడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే మిమ్మల్ని డైరెక్ట్ ఫేస్ మీద తిట్టి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని శారీరకంగా బాధించి ఉండొచ్చు. కానీ మీరిప్పుడు వేరే వాళ్ళతోటి ఆనందంగా హ్యాపీగా ఉంటుంది ఆ పర్సన్ అయితే గమనిస్తూ ఉన్నారు. అందువల్ల కూడా ఈ పర్సన్ స్లీప్లెస్ నైట్స్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీకు నెగిటివ్ కలిగించడానికి తన ఫ్యామిలీ 100% కారణమైతే అయ్యింది. మిమ్మల్ని వద్దని అనుకున్నారు కాబట్టి ఆ పర్సన్ పక్కకు పెట్టారు. మీరు తనతోటి ఉండడానికి ఎంతో ఇష్టం చూపెట్టారు, మీరు చాలా సాక్రిఫైజెస్ చేశారు, మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం అయితే జరిగింది. కానీ ఆ వ్యక్తి రకరకాల మైండ్ గేమ్లు ఆడి మిమ్మల్ని నిందించి, అవమానించి, వాళ్ళ ముందు మిమ్మల్ని హేళన చేసి, చులకన చేసి, కనీసం మిమ్మల్ని ఈరోజు మీకంటూ ఒక అంటే మీరు మిమ్మల్ని ఎలా చేశారంటే అడ్రస్ లేని ఉత్తరానికి మీరు పోస్ట్ చేయబడ్డారు. గాలిపటాన్ని తెంపివేసి అది ఎక్కడ వాలుతుందో కూడా తెలియదు, అలా చేశారు. తెగిన గాలిపటం మాదిరిగా మీ లైఫ్ను చేశారు. మీ యొక్క మంచితనాన్ని అతని చేతగానితనంగా యూజ్ చేసుకోవడం అనేది జరిగింది. బట్ ఇప్పుడు మీరు ఏదైనా రాంగ్ స్టెప్ వేస్తారా, తనకి ఏదైనా ముప్పు కలిగిస్తారా, నేను నా పర్సన్కి ఎప్పుడు నెగిటివే కలిగించాను, రకరకాలుగా వదిలించుకోవడానికే నేను నెగిటివ్ కలిగించాను అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు తను ఫ్యూచర్లో మీ నుంచి ఏదైనా ముప్పు వస్తుందా అని కూడా ఆ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు. అంటే తను మీకు ఎప్పుడు నెగిటివే ఇచ్చారు, మీరు ఇవ్వాలంటే కూడా మీకు కూడా తను ఎన్ని చేశారో మీకు కూడా అవన్నీ సాధ్యపడతాయి. అలాంటివి ఏవైనా జరుగుతాయి అంటే ఇప్పుడు ఆ పర్సన్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే క్రికెట్ యొక్క గ్రౌండ్లో బాలు బ్యాటు అప్పుడు ఆ పర్సన్ అయ్యాయి, ఇప్పుడు మరి మీ వంతు అవుతుందా అనే విధంగా కూడా ఆ పర్సన్ బాధపడుతూ ఉన్నారు, ఫీల్ అవుతూ ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ మీరైతే పదే పదే గుర్తుకొస్తున్నారు, 24x7 గుర్తుకొస్తున్నారు. మీరు ఏదైనా పర్సన్ తోటి లివింగ్లోకి వెళ్ళారా అని కూడా ఈ పర్సన్ తెగ ఫీల్ అవుతూ ఉన్నారండి. మనీ పరంగా కూడా చాలా కష్టాలు అయితే వచ్చాయి, డబ్బు పరమైన ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. తను దేనిపైన ఇన్వెస్ట్ అయితే చేశారు, చాలా పెద్ద మొత్తంలో లాస్ అనేది వచ్చింది. అంటే అన్నీ సఫిషియెంట్గా ఉన్నట్టు ఎక్స్పోజ్ చేసినా అదంతా కూడా బూటకము. మీకు తెర వెనకాల చేసేది ఒకటి, తను తెర ముందు చూపెట్టేది ఒకటి. అలా కావడం వల్ల మీకు ఎప్పుడు తను నెగిటివిటీ కలిగించుకుంటూ, మిమ్మల్ని ఏడిపించుకుంటూ, మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ, మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా, మానసికంగా చిత్రవద చేసి డే అండ్ నైట్ చంపడం అయితే జరిగింది. తినడానికి తిండి లేకుండా, ఉండడానికి బట్ట, అంటే బట్టకు పుట్టకు కూడా మిమ్మల్ని చంపేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. మీరు ఆ పెయిన్ అంతా దిగమింగుకున్నారు, ఎంతో యుద్ధం చేశారు, పోరాడారు. మిమ్మల్ని ఎలా అంటే మీ యొక్క మానసిక స్థితి సరిగా లేదని, మీరు మంచివారు కాదని, మీ క్యారెక్టర్ మంచిది కాదని ఎన్నో విధాలుగా తనకి ఏదొస్తే అది నాలిక నరం లేని నాలిక ఏదైనా మాట్లాడుతుంది అనేదానికి తాను మీ యొక్క వ్యక్తి, మీ లైఫ్ పార్ట్నరే మిమ్మల్ని మంచివారని చెప్తే ఎదుటి వ్యక్తులు కూడా ఈజీగా నమ్మగలుగుతారు. అలాంటి సిచ్యువేషన్ ఈ పర్సన్ మీకు క్రియేట్ చేశారు. మీ లైఫ్ తోటి ఈ పర్సన్ అయితే ఆటలాడుకున్నారు, గేమ్స్ ఆడుకున్నారు. ఇప్పుడు మీరు మీ లైఫ్లో అయితే ఉంటూ ఉన్నారు. తనకి మీ నుంచి ఎలాంటి ముప్పు వస్తుందో అని కూడా ఈ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు. నెగిటివ్ కలిగించారు, కలిగించిన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు మీ నుంచి వచ్చే నెగిటివ్ సిచ్యువేషన్స్ నేను తట్టుకుంటానా అనేలాంటి మైండ్ సెట్ తోటి కూడా ఆ వ్యక్తి అయితే ఉన్నారు. నెక్స్ట్ ఇప్పుడు 100% ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. గతంలో మీరు ఆ పర్సన్కి ఎమోషన్స్, లవ్ కేర్ ఇస్తూ ఉంటే ఆ పర్సన్ అదర్ పర్సన్స్కి ఇచ్చారు, ఇస్తూ ఎంజాయ్ చేశారు. ఇప్పుడు మీరు అలానే చేస్తూ ఉన్నారా? మీరు లైఫ్లో ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ వచ్చారా? మీరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారా? సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ ఉన్నారా? తను చేసుకుంటూ మీకు నెగిటివ్ కలిగించారు. అంటే కష్టం మీకు, ఎంజాయ్ తనకు, సొమ్ము మీది సోకు తనది అనే విధంగా ఎంజాయ్ చేస్తూ విచ్చలవిడిగా నచ్చిన విధంగా నువ్వు ఉంటే ఉండు, లేదంటే నా జీవితం నా ఇష్టం, నాకు నచ్చిన వాళ్ళ కోసం నేను ఎంతకైనా నేను దిగజారుతాను, ట్రావెల్ చేసుకుంటూ వెళ్తాను, నువ్వెవరు నన్ను క్వశ్చన్ చేయడానికి అనే విధంగా మీ పర్సన్ అయితే మీ బంధానికి ఎలాంటి రెస్పెక్ట్, గౌరవం అనేది ఇవ్వలేదు. మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం అయితే జరిగింది. మీకోసం తను చేసింది ఏది కూడా లేదు. మీరు తన లైఫ్లోకి వెళ్ళడం తన యొక్క అదృష్టం. తనకి ఎలాంటి వాల్యూస్ అనేది లేని పర్సను. అంటే ఒక మనిషి సొంతగా ఉంటేనే రికగ్నిషన్ అనేది ఉంటుంది, ఇండిపెండెంట్గా. ఫ్యామిలీ సపోర్ట్ అనేది అవసరమే, కానీ ఆ ఫ్యామిలీ నుంచి వెళ్ళి బయటికి వచ్చి తనంతట తాను నిలబడితేనే ఆ చూసే జనాలలో ఒక వాల్యూ, గుర్తింపు అనేది ఉంటుంది. ఊరికే మ్యారేజెస్ చేసి నువ్వు మా పైన డిపెండ్ అయి వండుకుంటూ నీ లైఫ్లోకి వచ్చిన లైఫ్ పార్ట్నర్ మీద మేము డ్యాన్స్ చేయడానికి కాదు కదా. అలా చేస్తే మీ యొక్క పేరెంట్స్ కూడా ఈరోజు ఉండేవాళ్ళు కాదు కదా. మీ లైఫ్ కూడా మీ యొక్క చిన్నాన్న చేతుల్లో, పెద్ద నాన్న చేతుల్లో అలా వండుకుంటూ వెళ్తుంది కదా, పాలి వాళ్ళ చేతుల్లో. అలా ఇప్పుడు మీరు తన కోసం తీసుకున్న స్టాండ్స్, ఎఫర్ట్స్ అన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్ లాగా చేశారు. మీ ఎమోషన్స్ అనేటి హర్ట్ అవుతున్న విషయం మీ యొక్క పర్సన్కి అయితే అర్థమవుతుంది. ఇప్పుడు తనకి నెగిటివ్ జరుగుతుందా, నేను ఇన్ని విధాలుగా కలిగించాను అని మీ వ్యక్తి అయితే స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నారు ఎట్ ప్రజెంట్. తన గతంలో చేసింది 100% వాస్తవమే, కానీ ఇప్పుడు మీరు తనకి ఏదైనా చేస్తారా అనేలాంటి మీ వ్యక్తి అయితే మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. మీకు నెగిటివ్ కలిగించడానికైతే 100% ఫ్యామిలీ, తనకున్న డబ్బు, లస్ట్ ఫీలింగ్స్ తోటి మీకు నెగిటివ్ అయితే కలిగించారు. విపరీతమైన లస్ట్, తన ఎంజాయ్, తన సంతోషమే ముఖ్యము చాలా ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ అనేది ఉంటుంది, గర్వము, నాకేంటి, నాకు దేనికి కూడా లోటు లేదు, నువ్వు కాకపోతే ఇంకొకటి అనే విధంగా చాలా ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి. నువ్వే కావాలా నాకు, నువ్వే అవసరమా అనేలాగు మిమ్మల్ని ప్రతిసారి నువ్వే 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 అనుకుంటూ ట్రిగ్గర్ చేసి మాట్లాడేవాళ్ళు. అలాంటి ఛాన్సెస్ ఇప్పుడు మీకు రాబోతూ ఉన్నాయి. మరి మీరు లైఫ్లో ఏం చేయబోతారో, మీ వ్యక్తికి మీ నుంచి నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏమైనా కలుగుతాయో కూడా చూద్దాము. తానైతే నెగిటివ్ కలిగించింది వాస్తవం, ఇప్పుడు తను భయపడుతున్నది అయితే వాస్తవం అండి. గతంలో ఇమ్మెచ్యూరిటీగా ఉన్నాను, నేను ఈగో చూపెట్టాను, యాటిట్యూడ్ అనేది చూపెట్టాను, బట్ ఇప్పుడు స్టిల్ నేను ఒక ఫాదర్లీ నేచర్ తోటి ఆలోచిస్తూ ఉన్నాను. కానీ నువ్వు నా చేతిలోకి వస్తావు, నాకు దక్కుతావు అన్న నమ్మకం నాకు పోయింది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మరి అంతలా పెయిన్ ఇవ్వద్దు కదా, తట్టుకోలేని పెయిన్ ఇస్తే ఏ పర్సన్ కూడా తట్టుకోలేరు కదా. అది పెయిన్ ఇచ్చే ముందు ఉండాలి. అంటే భరిస్తూ ఉన్నారు కదా అని వాళ్ళని బాధ పెట్టడం సంస్కారం అయితే కాదు. అంటే ఎవరైనా ఎంత పడాలో అంతే పడతారు, అంతకు మించి తలకు మించిన భారం ఏ వ్యక్తి కూడా మోయను లేరు, భరించలేరు. మనకు ఆకలి అనేది ఎంత అయితే వేస్తుందో అంత అన్నం మాత్రమే మనం తినగలుగుతాము, అంతకు మించిన ఫుడ్ మనం తీసుకోలేము. మన యొక్క పొట్ట పరిమాణాన్ని బట్టే మనం ఫుడ్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుందండి. అన్నం ఇంత వండేసుకున్నాం కదా అని అంత ఒకేసారి తినలేం కదా. అలాగే మనం కూడా వాళ్ళు ఆ పెయిన్ వాళ్ళు తట్టుకోగలుగుతారా లేదా, ఎదుటి మనుషులు కూడా వాళ్ళ యొక్క ఎమోషన్స్ తోటి నేను ఆడుకుంటున్నానా లేదా అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏదైనా నెగిటివ్ కలిగిస్తారా అని కూడా ఆ పర్సన్ అయితే అలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారండి. ఇప్పుడు బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. మరి మీరు మీ వ్యక్తికి పైన కనికరం చూపిస్తారా లేదా మీరు తనలాగా చేయబోతూ ఉన్నారా అనేది చూద్దాము. ఆ వ్యక్తి మాత్రం బ్యాలెన్సింగ్ అనేది చేసి మీ లైఫ్లోకి రావాలి, మీకు తోటి రీయూనియన్ జరగాలన్న వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. మరి మీరు యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో ఉన్నారా లేదా కూడా చూద్దాము. మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నందుకైతే బాధపడుతూ ఉన్నారండి. మీకు ఇప్పుడు మిమ్మల్ని సోల్మేట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు స్టిల్ లవ్ చేస్తూ ఉన్నారు. విపరీతంగా వాళ్ళ కళ్ళ ముందు ఇప్పుడు మీరు తప్ప ఏది కూడా కనిపించట్లేదు. మీరు ఒక యువరాణి యువరాజులాగా కనబడుతూ ఉన్నారు. నువ్వు నాకు 100% ప్రేమ అనేది ఇచ్చావు, కానీ నేనే పాము కూరలలో విషం అనేది ఎలాగైతే ఉంటుందో నేను కూడా అలాగే నేను నమ్మించాను. నువ్వు నాకు ఎలాంటి ద్రోహం చేయలేదు, నేనే చేశాను. నువ్వు నిజంగానే జెన్యున్గానే ఉన్నావు, లిటరల్గానే ఉన్నావు, నేనే ఫేక్ని అని ఇప్పుడైతే ఒప్పుకుంటూ ఉన్నారు. కానీ మీరు ఆ పెయిన్ దిగమింగుకుంటారా, తనతోటి ట్రావెల్ చేస్తారా చేయరా, ఎండింగ్ ఆఫ్ the కార్డులో చూద్దాం. మీకు కూడా ఇష్టమే ఉంది, రీయూనియన్ అయితే జరుగుతుంది. ఇద్దరికి కూడా రీయూనియన్ జరిగే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. కానీ ఏంటంటే మళ్ళీ ఈ వ్యక్తి గతంలో లాగా చేస్తారా అనేలాంటి మైండ్ సెట్ వ్యూవర్స్కి అయితే ఉంది. మీ నుంచి కూడా ఏదైనా నెగిటివ్ జరిగే అవకాశం ఉందని మీ పర్సన్ కూడా భయపడుతూ ఉన్నారు. అంటే పైనకేమో మీ యొక్క వ్యక్తి I'm the emperor అంటున్నారు, లోపల మాత్రం గజగజ వణికిపోతూ ఉన్నారు. చేసేదంతా చేశారు. అంటే నాకు సొమ్ము ఉంది, సోకున్నాయి, అన్నీ ఉన్నాయి, నేను లంచాలు పెట్టగలుగుతాను అది ఇది అని అంటే ఎవరైనా ఒక స్టెప్ దిగజారితే ఎవరికైనా అన్నీ కూడా చేతుల్లోకి రావడం అనేది జరుగుతుంది. అంటే మీరు మీ యొక్క క్యారెక్టర్ను మీరు దిగజార్చుకోనంత వరకే మీ పర్సన్కి సుఖమైన సంతోషమైన. మీరు కనుక ఒక స్టెప్ డౌన్ అయితే తన కోసం 100 మెట్లు దిగజారడం అనేది జరిగింది. మీకోసం మీరు ఒక స్టెప్ డౌన్ అయ్యారనుకోండి, మీ యొక్క లైఫ్ అనేది వేరే రకంగా మారిపోతుంది. అది ఆ వ్యక్తికి కూడా తెలుసు. అందుకే ఆ పర్సన్ నిద్రలేని రాత్రులు, మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందని, తనకి ఏదైనా నెగిటివ్ జరుగుతుందని, మీరు ఇప్పుడు తను మిమ్మల్ని లవ్ చేయడము, మీకు చేసిన నెగిటివిటీ ప్రతి ఒక్కటి కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. ఫ్యామిలీ తోటి కలిసి మీకు ద్రోహం అనేది చేశారు. అందుకు వాళ్ళందరినీ కూడా యూటిలైజ్ చేసుకున్నారు. మీకు ఎవరి నుంచి ఏ సపోర్ట్ అనేది లేకుండా మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా చెట్ల యొక్క చుట్టూతో ఉన్న కొమ్మలన్నీ నరికేస్తే ఒకే ఒక స్టాండ్ లాగా ఇలాగే ఒక మండ అనేది ఉంటుంది కదా, దాన్ని కొమ్మ అంటారు, రెమ్మ అంటారండి, అలాగే అంటారు, ఒకటే ఉంటుంది కదా. అలా చేసి మిమ్మల్ని రెక్కలు తెగిన పక్షిలాగా చేసేయాలని ఆ వ్యక్తి అయితే అనుకున్నారు. కానీ ప్రతిదానికి ఆలోచిస్తే మార్గం అనేది ఉంటుంది. మీరు ఆ వ్యక్తి ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే మీరు చాలా తెలివైన వారు అని మీ యొక్క వ్యక్తి అంతే అనుకుంటున్నారు వ్యూవర్స్. ఎందుకని అంటే తన కోసమే అన్ని స్టెప్పులు దిగజారిన వారు, మీకోసం మీరు ఒక స్టెప్ దిగితే తన లైఫ్ ఎలా ఉంటుంది అని అర్థం చేసుకుంటున్నారు, భయపడుతూ ఉన్నారు. మీరు తనని ప్రేమించారు కాబట్టి ఆ మీ యొక్క వ్యక్తి పైన ప్రేమ అనేది ఇంకో వ్యక్తి పైన మీరు చూపెట్టలేరు అనేది తన యొక్క గట్టి నమ్మకం. కానీ మిమ్మల్నే కాదు అన్నప్పుడు మీరు ఇంకొక ఆప్షన్ అనేది చూజ్ చేసుకుంటారు కదా. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి, ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు మీరు ఒక స్టెప్ కనుక డౌన్ అయితే మీకు నెగిటివ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీరు నెగిటివ్ చేయగలుగుతారు. మీ చేతుల్లోకి మీ లైఫ్ అనేది తీసుకొని మీ పర్సన్ తోటి మీకు ఎలాంటి సంబంధం లేదు అని అనుకుంటే తన లైఫ్ వేరేలా ఉండబోతుంది. మీరు కూడా తనకి ఏదైనా నెగిటివ్ కలిగించే ఛాన్సెస్ ఉన్నాయా అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నెగిటివ్ అయితే కలిగించాను, కలిగిస్తూ వచ్చాను, చాలా రోజుల నుంచి ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నాను ఆ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. బట్ ఇప్పుడు స్టిల్ అయితే ఆ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీతోటి కలవాలని అయితే చూస్తూ ఉన్నారు. మీ ఇద్దరికి రీయూనియన్ కూడా జరుగుతుంది. తన తప్పు అయితే తను రియలైజ్ కావడం అయితే జరిగింది. మరి కనికరించడం కనికరించకపోవడం అనేది వ్యూవర్స్ యొక్క చేతిలో అయితే ఉందండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం.
X letter, C letter, V letter, H letter, M letter, W letter, Q letter, G letter, R letter, Y letter, Z letter, O letter, N letter, December అండి. మీకు మీ పర్సన్ నుంచి ఏదైనా కాల్ ఆర్ మెసేజ్, తన నుంచి ఏదైనా న్యూస్ తెలిస్తే డిసెంబర్, జూన్లో మీకు 4 వీక్స్ అంటే మళ్ళీ జూన్ మంతే చూపిస్తుందండి. నవంబర్ 2 వీక్స్ అంటే ఈ మంత్ ఎండింగ్లోనా లేదంటే ఈ జూన్ స్టార్టింగ్ పీరియడ్లోనా ఏదైనా తెలిసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఏప్రిల్లో కూడా నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో మీకు తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సింహరాశి, వృషభ రాశి, మిథున రాశి, కుంభరాశి, ధనస్సు రాశి, మకర రాశి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం. 31 అండి. 1 3 13, 23, 20, 10, 15, 25, 5, 3, 2, 12, 6, 18, 28, 9, 14, 26, 4, 7 ఇవి రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం. నో నీడ్ టు వర్రీ, దేని గురించి బాధపడకండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. అంటే మీరు ప్రతిదానికి టెన్షన్ పడుకుంటూ తన ఏమో చేస్తారు, ఏదో జరుగుతుందని మీరు భయపడాల్సిన పని అయితే లేదని మీకు ఏంజల్స్ నుంచి మెసేజెస్ అయితే వచ్చాయండి. టేక్ ఏ యాక్షన్, మీకు ప్రస్తుతం ఉన్న పరిస్థితులపైన మీరు ఒక చర్య అనేది తీసుకోండి అని యూనివర్స్ నుంచి అయితే సమాధానం వచ్చింది. సక్సెస్, మీరు అనుకున్నది నెరవేరుతుందా నెరవేరేదంటే 100% నెరవేరుతుందండి. హ్యాపీ ఫ్యామిలీ, మీరు హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి అయితే సంతోషంగా ఉండబోతూ ఉన్నారు.
The situation will improve. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు అయితే మారబోతూ ఉన్నాయి. మీ సిచ్యువేషన్స్, మీ యొక్క పొజిషన్ కూడా మారబోతుంది అని కూడా యూనివర్స్ నుంచి సమాధానం అయితే రాబోతుందండి. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ లైఫ్లో కొన్ని చేంజెస్ అవి మీకు పాజిటివ్గా అయితే మారబోతూ ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. అబండెన్స్, మీ లైఫ్లోనికి అబండెన్స్ అనేది అంటే మీరు అనుకున్నది అవుతుందా, నెరవేరదా, మా లైఫ్ ఎప్పుడు ఇంతేనా అని అనుకుంటారు కదా, అలాగే ఉండదు. మీరు ఏ విధంగా కోరుకుంటున్నారో ఆ విధంగా మీ లైఫ్ అయితే మారబోతుందని కూడా యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయండి. Listen to your intuition, me intuition ఏం చెప్తుందో అదే నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు రావడం అయితే జరిగింది. 30 to 40% ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.